హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో 3 కొత్త పథకాలను జూన్ నెలలో అయితే ప్రారంభించబోతున్నట్లయితే తాజాగా సమాచారం అయితే విడుదల చేసిందనమాట. అయితే ఇందులో ఒక పథకానికి ఆల్రెడీ కూడా జూన్ నెలలో ఏ డేట్న విడుదల చేయాలని డేట్ కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను ఈ వీడియోలో కూడా. అలాగే ఈ నెల 20వ తారీఖున జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ పథకాల గురించి చర్చించి పూర్తి వివరాలను గురించి అయితే అనౌన్స్ చేస్తారనమాట. దీనితో పాటుగా ఈ నెల 26, 27వ తారీఖులో mahanadu కార్యక్రమం కూడా జరగబోతుంది. అప్పుడు కూడా మనకు మహిళలకు ప్రత్యేకించి ఎవరెవరికి ఏ పథకం అయితే వర్తిస్తుంది, ఎవరెవరికి ఎంతెంత వర్తిస్తుంది ఆ వివరాల గురించి ఆ రోజు కూడా అనౌన్స్ చేశారనమాట ప్రభుత్వ అధికారులు. సో కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయితే అవుతుంది కాబట్టి దాని సందర్భంగా mahanadu కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు ప్రభుత్వము. సో ఆ రోజున కూడా ఈ పథకాల గురించి అయితే చర్చించి అనౌన్స్ చేస్తారు. సో అయితే వీటికి సంబంధించిన పూర్తి వివరాల గురించి నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ కూడా దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరిది ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోవడం ద్వారా ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు, అందుకొరకు చెప్తున్నాను. అదేవిధంగా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే వద్దు. లైక్ చేయడం ద్వారా వీడియోని అందరికీ కూడా రీచ్ చేస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. సో మొట్టమొదటిగా మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవి 3 పథకాలు కూడా మహిళల కోసం అని చెప్పాను కదా. సో ఈ పథకాలకు సంబంధించి మొట్టమొదటిగా tallikivandanam పథకం అండి. ఈ tallikivandanam పథకం కింద ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమంది విద్యార్థులకు సో ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తామంటూ ఈ పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందనమాట. సో మనకు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు అయితే వర్తిస్తుంది. సో దీనికి సంబంధించి మనకు కొన్ని నియమ నిబంధనలు మాత్రమే తెలుసండి, కొన్ని అర్హతలు. సో ఇంకా కూడా పూర్తిగా అయితే ప్రభుత్వము ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త అర్హతలను అయితే రిలీజ్ చేయలేదు. సో మనకు ఈ నెల 20వ తారీఖున జరగబోయేటువంటి కేబినెట్ సమావేశంలో చర్చించి దాని తర్వాత దీనికి సంబంధించిన కంప్లీట్ రూల్స్ని, ఎలిజిబిలిటీస్ని అయితే విడుదల చేస్తుందన్నమాట. ఓకేనా? సో అయితే ఈ పథకాన్ని వచ్చేసి మనకు జూన్ నెల 12వ తారీఖున ప్రారంభిస్తామని చెప్తూ ఉన్నారు ప్రభుత్వ అధికారులు. సో ఆల్రెడీ కూడా దీనికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో ఆ రోజున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున. ఇప్పుడు సపోజ్ ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలు చదువుకుంటూ ఉన్నట్లయితే అది కూడా 1వ తరగతి నుంచి 12వ తరగతి లోపే చదువుకుంటూ ఉండాలండి. సో సపోజ్ ముగ్గురు పిల్లలు చదువుకుంటూ ఉన్నట్లయితే ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున 45,000 రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్కి అయితే ఒకే ఫ్యామిలీలో 45,000 రూపాయలు అయితే వర్తిస్తుంది ఒక ఫ్యామిలీకే. ఓకేనా? సో ఈ విధంగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే అందిస్తారు. సో అయితే దీనికి సంబంధించేసి ఎలిజిబిలిటీస్ అనేటువంటిది ముందు ముందు అయితే వస్తాయి. నేను ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి tallikivandanam పథకానికి సంబంధించేసి. ఈ యొక్క డబ్బులు వచ్చేసి మీకు డీబీటీ పద్ధతి ద్వారా అయితే బ్యాంక్ అకౌంట్స్కి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అంటే డీబీటీ పద్ధతి ప్రకారం అంటే మీ ఫ్యామిలీ మీ మదర్ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి డైరెక్ట్గా ఆ ఆధార్ నంబర్కి ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి జమ అయిపోతాయి. సో వీళ్ళు డైరెక్ట్గా అదే విధంగా అయితే చేస్తారనమాట. ఆధార్ నెంబర్కి లింక్ అయ్యేటటువంటి బ్యాంక్ అకౌంట్లో 15,000 రూపాయలు అయితే పడిపోతుంది. కేవలం ఆధార్ నెంబర్ ఒకటి ఉంటే చాలా, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళు ఈ విధంగా డబ్బులు అనేటువంటిది అయితే విడుదల చేస్తారు డీబీటీ పద్ధతి ద్వారా. సో ఇది వచ్చేసి మొదటి పథకము. సో మనకు ఇంకొకటి వచ్చేసి వితంతు పెన్షన్స్ అండి. ఈ యొక్క వితంతు పెన్షన్స్ కూడా మనకు 12వ తారీఖునే ప్రారంభిస్తామని చెప్తూ ఉన్నారు అధికారులు. సో ఈ యొక్క వితంతు పెన్షన్స్ కూడా మహిళలకే కాబట్టి అందువల్ల రెండో పథకంగా అయితే దీని గురించి అయితే చెప్తూ ఉన్నానన్నమాట. దీనికి వచ్చేసి ఏప్రిల్ నెలలో ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్ట్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో అప్పుడు ఎవరైతే దీనికి దరఖాస్తులు చేసుకో ఉంటారో వాళ్ళకు సంబంధించి అయితే ఈ పెన్షన్ ద్వారా 4,000 రూపాయలని అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క పథకం ద్వారా దాదాపుగా మనకు 1,00,000కు పైగానే వితంతు పెన్షన్స్ అయితే అందిస్తామని ప్రభుత్వం అయితే ఆల్రెడీ కూడా చెప్పిందనమాట. సో అయితే ఈ పథకానికి సంబంధించి ఈ విధంగా మంజూరు పత్రం కూడా ఇస్తారు. ఈ పెన్షన్ మీరు పొందాలంటే మంజూరు పత్రం మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఈ మంజూరు పత్రం బట్టి మీకు పెన్షన్ డబ్బులు అనేటువంటిది కూడా ఇస్తారనమాట. సో మీకు ఈ మంజూరు పత్రాలు వచ్చేసి జూన్ 12వ తారీఖున అయితే పంపిణీ చేస్తారనమాట. దాని తర్వాత దీనికి అమౌంట్ వచ్చేసి ఎప్పుడు ఇవ్వాలనే డేట్ ఇంకా కూడా అనౌన్స్ చేయలేదు. సో ఇక ముందు ముందు రోజుల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు వచ్చినా కూడా విత్ ఇన్ సెకండ్లో వీడియో అనేటువంటిది అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తానన్నమాట ఛానల్లో. ఓకేనా? సో ఈ విధంగా మంజూరు పత్రాలు కూడా ఇస్తారు మీకు ఈ యొక్క పెన్షన్స్ పొందాలి అనుకుంటే. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఇంతవరకు మీరు మీ యొక్క ఓన్ డబ్బులు బుక్ చేసుకొని గ్యాస్ అనేటువంటిది అయితే తెచ్చుకుంటారు. సో దాని తర్వాత ఒక 48 అవర్స్ లోపల డబ్బులు అనేటువంటిది తిరిగి మీ యొక్క సబ్సిడీ రూపంలో డబ్బులు బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అయ్యేదన్నమాట. సో ఇప్పుడు అలా లేకుండా ఒకేసారి అంటే 3 విడతల డబ్బులు కలిపి ఒకేసారి మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తామని అయితే ప్రభుత్వము నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో సంవత్సరానికి వచ్చేసి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తుంది కదా. సో మీరు సంవత్సరానికి సంబంధించి అంటే ఇంత టైం పీరియడ్ లోపల ఒక గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలని కూడా ఆల్రెడీ చెప్పింది. సో ఆ టైం పీరియడ్ లోపల బుక్ చేసుకున్నటువంటి గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన డబ్బులు ఒకేసారి 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు ఒకేసారి మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తుంది అనమాట. దీనికి కూడా డేట్ అనేటువంటిది అయితే ఇంకా మనకు ఫిక్స్ చేయలేదు, అనౌన్స్ చేయలేదు. సో ఈ నెల 20వ తారీఖున జరగబోయేటువంటి ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో వీటన్నిటి గురించి అయితే డిస్కస్ చేసి మనకు డేట్స్ కూడా అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకొని ఆన్లో అయితే పెట్టుకునేసిండి. ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు వచ్చేసి ఒక్కొక్క విడతకి 850 రూపాయలు చొప్పున వేసుకున్నా సరే 2500 రూపాయలు అయితే 3 విడతలకు కలిపి ఒకేసారి మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఎటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి, అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.